నమస్తే, AV NEWS కు స్వాగతం. ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దూరి వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో వివిధ కాలనీ సంక్షేమ సంఘం నాయకులు, దేవాలయ కమిటీ నాయకులు, డివిజన్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రచార committee chairman Modi Yashki Goud, road development corporation chairman Malreddy Ramareddy పాల్గొని మహిళలను, యువకులను, కాలనీ వాసులను కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రెడ్డి సంఘం కన్వీనర్ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముద్ద గౌని రామ్మోహన్ గౌడ్, జక్కిడి ప్రభాకర్ రెడ్డి, మేకల నారాయణ రెడ్డి, కార్పొరేటర్ దరిపెల్లి రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు Prakash Goud, SV Krishnaprasad, Dontula Manik Reddy, Venkatreddy, Venkatesh Yadav, division party president Surender Reddy, Jaipal Reddy, Manjulareddy తదితరులు పాల్గొన్నారు.
రామ్మోహన్ గౌడ్ గారికి, సీనియర్ నాయకులు రామ్మోహన్ గౌడ్ గారికి మరియు ముఖ్య నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం చైతన్యపురి డివిజన్ తరఫున. అలాగే కనకయ్య గారు కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాం. మన మంజులారెడ్డి గారు మహిళా నాయకురాలు వేదికను అలంకరించున్నాము.
స్టేజ్ పైకి అందరిని పిలవలేము కాబట్టి ఎవరైనా ముఖ్యులు ఉంటే అన్యథా భావించొద్దు. ఈ
చిన్న అందరు కూడా బ్యాక్ సైడ్ పోయి కూర్చోండి. అందరు కూడా ఇక్కడ ఈ సైడ్లో అందరు, శివ
పత్రికా విలేకరులకు
శివ అందరు వండి, గౌతమ్ అందరు వెనక బ్యాక్ సైడ్ కూర్చోండి.
సెకండ్ జనరేషన్ వచ్చింది. కృష్ణప్రసాద్ అన్న వీళ్ళంతా ఒకవైపు, మేము ఒకవైపు. రాజకీయంగా పర్మనెంట్ శత్రువులు ఉండరు అని అంటారు. ఇదే రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు ద్వారకాపురం చైతన్యపురి డివిజన్లో చాలా సంవత్సరాలు ఉన్నాడు. మనము మన నివసించిన ప్రాంతానికి ఏమి చేయలేకపోతున్నాము ఈ దొరల పాలనలో. ఏదన్నా చిన్న సమస్య పంపినా మన లెటర్ని ఎంబడి చింపేస్తారు వీళ్ళు దుర్మార్గులు. ఈ మధ్య కూడా నాతోటి 2-3 సార్లు అన్నాడు, ఈసారి పెద్దలను కలిసి ఒక లిస్టు తయారు చేయండి, మెయిన్ మెయిన్ లీడర్లని, అన్ని మేజర్ పనులు ఏమున్నాయి అన్నీ చేసే బాధ్యత నాది అన్న. మీ అందరికి మనవి చేస్తున్నా, మీరందరు మేజర్ పనులు ఏమున్నా లిస్టు తయారు చేయండి, మనందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర శాంక్షన్ తీసుకొద్దాము. ఆయనకు చాలా ప్రేమ ఉంది ఎల్బీ నగర్ మీద, మీరు గమనించాలి. ఇప్పుడు మల్రెడ్డి రామరెడ్డి అన్న గారిని అమూల్యమైన.
ఈనాటి సభ అధ్యక్షులు చైతన్యపురి డివిజన్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రాష్ట్ర టిపిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మదన్న గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు, కృష్ణప్రసాద్ గారు, వెంకటేష్ గారు, శశిధర్ గారు, ప్రకాష్ గౌడ్ గారు, జక్కిడి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి అన్న గారు, మాణికన్న గారికి, కాలనీ పెద్దలందరికీ, డివిజన్ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరి ఈ కాలనీ ఈ డివిజన్లో వివిధ కాలనీ నుంచి వచ్చిన సోదరి సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, చైతన్యపురి డివిజన్ ఇప్పుడే వెంకన్న చెప్పాడు. వెంకన్న అంటే రేవంత్ అన్నకు మామ, ఈ రాష్ట్రంలో అందరు మామ మామ అంటారు వెంకన్నను. అందుకనే ఇక్కడ ఏమన్నా సమస్యలు ఉంటే ప్రత్యేకంగా స్పెషల్లీ ఆయన అంటే పుట్టి పెరిగిన ఊరు మహబూబ్ నగర్ అయినా ఆయన చదువుకుంటందుకు ఇక్కడ వచ్చి ఈడనే ఉండి చాలా రోజులు ఉన్నాడు కాబట్టి నేను ఈ డివిజన్లో ఏది అవసరం ఉంటే అది చేస్తానని చెప్పి పంపించినందుకు నిజంగా ముఖ్యమంత్రి గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. మరి ఈరోజు ఇక బీఆర్ఎస్ అయితే అడ్రస్ లేకుండా పోయింది. వాళ్ళే ఇండైరెక్ట్గా మరి వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి చెప్పాడు, కేటీఆర్ చెప్పాడు తెలియదు, కానీ నిన్న మల్లారెడ్డి గారు చెప్తూనే ఉన్నారు నువ్వే గెలుస్తావని. మరి ఇంకా పోటీ పెట్టి ఇంకొకరిని మోసం చేయడం ఎందుకు? ఊరికే కలిసి పోటీ చేసినా వాళ్ళిద్దరూ ఈ గత 10 సంవత్సరాల నుంచి తోడు దొంగల్లాగా బయట వచ్చి ఒకటి మాట్లాడుతున్నారు, లోపల పోయేమో రెండు, ఇద్దరు ఒక్కటే అనేది మన ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్పారు. మరి ఈ విధంగా చేస్తున్న వాళ్ళు అంటే దాదాపు ఒక 5-6 పార్లమెంటులు అభ్యర్థులకు ఈ బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అందులో మల్కాజ్గిరి ఒకటి, చేవెళ్ళ ఒకటి, అదేవిధంగా సికింద్రాబాద్ ఒకటి, మరి అదేవిధంగా జహీరాబాద్ ఒకటి, అట్లా మొత్తం 5 నియోజకవర్గాలలో వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. దేని కొరకంటే ఇప్పుడు వాళ్ళ బిడ్డని జైలు వేసారు కదా, వాళ్ళని విడిపించుకోవడానికి ఆ కమిట్మెంట్ ఇచ్చిండు కేసీఆర్ గారు. మళ్ళీ బయట పోయి చాలా మాయమాటలు చెప్తున్నారు. నిన్న మొన్న హరీష్ రావు చెప్తున్నాడు, మీ స్కీమ్లు ఇస్తానా ఇయ్యలే. నిజంగా హరీష్ రావుకు ఒక మంత్రి చేసిండు, ఆయనకు కొంచెమన్నా బుద్ధి ఉంటే ఈ 6 గ్యారంటీలలో 5 గ్యారంటీ.
అందరికీ నమస్కారం. నేను మీ బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, రెడ్డి సంఘం రాష్ట్ర కన్వీనర్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకుని. ఈరోజు చైతన్యపురి ఎల్బీ నగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్లో రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు ఆకర్షితులై చైతన్యపురి డివిజన్లోని వివిధ కాలనీల అసోసియేషన్ అధ్యక్షులు, కాలనీ సెక్రటరీలు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంటు, బీసీసీఎల్ ప్రెసిడెంట్లు, మహిళా నాయకురాళ్ళు, టెంపుల్ డైరెక్టర్లు, టెంపుల్ చైర్మన్లు పెద్ద ఎత్తున కూడా నా ఆధ్వర్యంలో సుమారు 400-500 మంది మధుయాష్కి గౌడ్ గారి సమక్షంలో పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఈరోజు అయితే ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిద్దామని, ఎందుకంటే ఒక మహిళ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చెందినది కాబట్టి వీళ్ళకు పెద్ద ఎత్తున కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ ఉన్నది కాబట్టి వాళ్ళకు ప్రతి దగ్గర ప్రతి గల్లీ గల్లీ వీళ్ళకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం కథ, ఏం ఎవరు పరిచయాలు కానీ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఉన్నాయి. వీళ్ళకు ప్రతి సమస్యను కూడా గుర్తిస్తారు కాబట్టి వీళ్ళకి అండగా ఉండాలి అని మేమందరం కూడా పెద్ద ఎత్తున మద్దతు చేయడం, ఆమెను గెలిపించడానికి భారీ మెజారిటీతో గెలిపించడానికి అందరం కష్టపడుతున్నాం. అలాగే ఈ మధ్యనే చేవెళ్లలో కూడా రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం మా లోకల్ అది వికారాబాద్ పరిగి అవి చేవెళ్ళ రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం పెద్ద ఎత్తున మా కార్యకర్తలు మా టీంలు ఏవైతున్నాయో పెద్ద ఎత్తున పనిచేసి రంజిత్ రెడ్డి గారిని చేవెళ్ళ ఇక్కడ సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. అలాగే మేము సుమారు అంటే లాస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము రెడ్డి కార్పొరేషన్ గురించి పెద్ద ఎత్తున ఉద్యమాలు, రోడ్లెక్కి బహిరంగ సభలు, ధర్నాలు, దీక్షలు, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలు కానీ ఏవి కానీ పెద్ద ఎత్తున చేయడం. కానీ మాకు 10 ఏళ్ళ నిరీక్షణ ఏది కూడా మాకు అంటే మా ఆవేదన మిగిలింది తప్ప టీఆర్ఎస్ గవర్నమెంట్ రెడ్లకు ఏది కూడా మాకు నెరవేరలే. అయితే మేము ఇక కేసీఆర్ గారిని అంతమందిస్తేనే మాకు అంటే ఆ గవర్నమెంట్ అంతమందిస్తేనే మాకు పేదరెడ్ల హక్కులు కానీ ఏది కానీ నెరవేరుతున్న ఉద్దేశంతో మేము ఆ రోజు మా ఆవేదనను గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రెడ్డి కార్పొరేషన్ ఇస్తాను రేవంత్ అన్న సర్కార్ మాకు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అయితే కాబట్టి ఆ రోజు మేము రెడ్లమందరం కూడా మద్దతు పలకడం. ఇంకోటి, ఈ గవర్నమెంట్ రాకపోతే మాత్రం మాకు పేదరెడ్ల కంటే రెడ్డి కులం ఉనికికే ప్రమాదం ఏర్పడి ఉండే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే రెడ్లకు కులమే అంటే కేసీఆర్ అంటోడు రెడ్డి కులాన్ని దొక్కడానికి వాంటెడ్లీ కూడా డిసైడ్ అయిన ఉండే. ఇవాళ మేము రెడ్లము, రెడ్డి కులస్తులు అందరూ కూడా ఏ పార్టీలో అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అంటే మొదటగా ఏంటంటే మాకు ఉనికి నిలబడ్డది ఇవాళ. అలాగే మా పేదరెడ్ల ఆవేదన అవుతుందో రెడ్డి కార్పొరేషన్ అనేది అన్నేళ్ళు 10 ఏళ్ళు కొట్లాడితే రానిది కేవలం 100 రోజుల్లో రేవంత్ రెడ్డి గారి సర్కారు 100 రోజుల్లో రెడ్డి కార్పొరేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. తొందరలో కూడా విధి విధానంతో కూడిన ప్లస్ కార్పస్ ఫండ్తో కూడిన కార్పొరేషన్ అఫీషియల్గా జీవో కానీ అన్నీ తొందరలో ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తారని చెప్పేసి మాకు మాట ఇచ్చారు ఖచ్చితంగా. అందుకనే మనం రెడ్డి సోదరులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెడ్డి సోదరులందరూ కూడా మనం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా మన రెడ్డి కులం ఉనికి ముఖ్యం, అది ఏ కులంకైనా ఉనికి ముఖ్యం. మనకు ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే రెడ్డి కులం ఉనికి అనేది నిలబడ్డది. ఉనికి నిలబెట్టుకుంటూ ప్లస్ మన ఆవేదన అవుతుందో పేదరెడ్లది కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారుకి అండగా ఉండాలి. రాష్ట్రంలో రెడ్డిలు అందరూ కూడా ఎక్కడ కూడా మనల్ని అందరూ కూడా అభ్యర్థులకు వేసుకొని గెలిపించుకోవాలి. రేవంత్ రెడ్డి సర్కారుకు అండగా ఉండాలి. ఇంకోటి, మనం పేద రెడ్ల అంటే వాళ్ళు ఏడ కూడా ఎక్కడ కూడా మనకు చేసిన వాళ్ళకు మనం ఖచ్చితంగా కూడా వాళ్ళకు రుణం తీర్చుకుంటాం. ఆ రోజు ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు కూడా మేము బై ఎలక్షన్లో హుజురాబాద్లో ఈటల రాజేందర్ గారు చేసినాము, రఘునందన్ రావు గారు చేసినాం దుబ్బాకల, ప్లస్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా బీజేపీ కండగా ఉన్నాం, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడ కూడా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డి గారి సర్కారు మన కులం రెడ్డి కులం ఉనికి నిలబెట్టిర్రు, ప్లస్ పేదరెడ్ల ఆవేదన కార్పొరేషన్ 100 రోజులు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా రెడ్డి సోదరులందరూ కూడా మనం ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారుకు అండగా ఉండాలి. కాబట్టి ఇది ఆలోచన చేసి మన ఉనికి నిలబెట్టుకుంటూ అండగా ఉండి మన ఇంకో విషయం ఏంటంటే నేను ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా నేను కాంగ్రెస్ మూలాలు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. నేను 23 ఏళ్ళ సంది సుమారు 23 సంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చురుకుగా పాల్గొని పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది పెద్ద ఎత్తున. అయితే నా పేదరెడ్ల కోసం ఏదైతే కార్పొరేషన్ ఉందో ఆ పేదరెడ్లకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి నేను పార్టీని కూడా పక్కన పెట్టి పేదరెడ్ల కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కార్పొరేషన్ సాధించడం జరిగింది ఈరోజు. అయితే పేదరెడ్లకు అవసరం రోజు పార్టీని పక్కన పెట్టినా పేదరెడ్ల సమస్య తీరింది కాబట్టి కార్పొరేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ నా పార్టీకి అవసరం వచ్చింది కాబట్టి పార్టీకి కూడా పనిచేస్తున్నాను నేను. కాబట్టి అందరు కూడా మన రెడ్డి సోదరులు ప్లస్ అందరు కూడా వేరే విధంగా అన్ని కులాలు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. వ్యతిరేకమైతే ఆ రోజు ఈటల రాజేందర్ గారు చేసిన మేము కృతజ్ఞతగా మాకు ఇచ్చినందుకు ఈటల మన రఘునందనరావు చేసినాం కాబట్టి ఏ కులానికి వ్యతిరేకం కాదు, పేదరెడ్ల కోసం కొట్లాడతాం. ప్లస్ అలాగే ఎవరికి వ్యతిరేకం కూడా కాదు కాబట్టి చేసిన వాళ్ళకు ఖచ్చితంగా మేము ముందరుండి చేస్తాం. కాబట్టి కార్పొరేషన్ వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు మన రెడ్డి సోదరులందరూ అండ.